సంగారెడ్డి నారాయణఖేడ్ మున్సిపల్ చైర్మన్,వైస్ చెర్మెన్ అహిర్ పరశురాంలపై అవిశ్వాసం. BRS పార్టీకి చెందిన మున్సిపల్ చైర్మన్ రూబీనా బేగం, వైస్ చైర్మన్ అహిర్ పరశురాంలపై అవిశ్వాసం పెట్టిన కాంగ్రెస్ కౌన్సిలర్లు. మున్సిపల్ కార్యాలయానికి చేరుకున్న నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవారెడ్డి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, కౌన్సిలర్లు మొత్తం 15 వార్డుల్లో కాంగ్రెస్కి 11, BRSకి 4 మంది కౌన్సిలర్ల బలం. ఎక్స్ అఫిషియో ఓట్లు మారిన సమీకరణాలతో మున్సిపల్ పీఠం కాంగ్రెస్ దక్కించుకునే అవకాశం కలిగింది. BRS ఇద్దరు కౌన్సిలర్లు, చైర్మన్, వైస్ చైర్మన్లు హాజరు కాలేదు.
బాధ్యతలు చేపట్టడం జరిగింది. అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమమే వీళ్ళు ఉమ్మడి రాష్ట్రంలో వివక్ష గురవుతున్నామనేటువంటి ఒక భావనతోని ఆనాడు రాజకీయాలకు అతీతంగా వీళ్ళు ఉద్యోగస్తులే కానీ, ఉపాధ్యాయులే కానీ, నిరుద్యోగ యువత, విద్యార్థులందరూ ఉద్యమం చేయటం, వీళ్ళ నిరుద్యోగులు, విద్యార్థుల ఆత్మత్యాగాలు, బలిదానాల ఫలితంగా ఇలా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఏదైతుందో శ్రీమతి సోనియా గాంధీ గారు వాస్తవంగా ఈ నిర్ణయం తీసుకున్న రాజకీయంగా దాంతో ఉత్పన్నం కాబడే పరిణామాలను పరిగణలోకి తీసుకుంటారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతో ఏదైతుందో సీమాంధ్రకు చెందినటువంటి ఒక 25 పార్లమెంటు స్థానాలలో ఉనికి కోల్పోతున్నామని చెప్పని ఊహించి కూడా let what may come, ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అంశానికి సంబంధించి శాశ్వత పరిష్కారం కనుగొనాలనే అటువంటి ఒక భావనతోని ఇలా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు నిర్ణయం తీసుకోవటం, రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఇప్పుడు 10 సంవత్సరాలు అవుతుంది. ఒక ఉద్యమ నాయకుడికి ఏదైతుందో కేసీఆర్ గారికి భావించి 2 పర్యాయాలు అవకాశం ఇచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే 2 పర్యాయాలు కూడా ఇంతవరకు ఏదైతుందో ఆయన ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి మరి ప్రయత్నం చేయకుండా తన కుటుంబము, తన నియంతృత్వ ధోరణితో ఏదైతుందో పాలనలో ప్రజానీకాన్ని నిర్లక్ష్యం చేయటం, అభివృద్ధి నిర్లక్ష్యం చేయడంతో ఏదైతుందో ప్రజలు ఒక విధంగా విసిగి వేసారి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు దోహదపడ్డట్టు ఒక కాంగ్రెస్ పార్టీకి అవకాశం కల్పించాలనే భావనతో అవకాశం కల్పింప చేయటం, రాష్ట్రం ఏర్పడ్డ ఈ 2 మాసాల లోపులనే ఎన్నికలు చేసిన వాగ్దానాలకు అనుగుణంగా మీరు గమనించిండ్రు. ఇలా ఉచిత రవాణా సౌకర్యం, అట్లాగే 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాలు అమలు చేయడమే కానీ, ఇలా ఇన్ అనదర్ వీక్ ఎన్నికల నోటిఫికేషన్ ప్రక్రియ వెలువడే లోపు ఏదైతుందో ఇంకా 2 గ్యారంటీలు కూడా అమలు చేయాలని చెప్పని మరి గౌరవ ముఖ్యమంత్రి గారు తలంచటం, రేవంత్ రెడ్డి గారు మన పత్రికలో కూడా గమనిస్తున్న వారు గ్యాస్ సిలిండరే కానీ 200 యూనిట్ల వరకు ఏదైతుందో ఇవాళ ఉచిత విద్యుత్ సౌకర్యం కల్పింపజేయబడే విధంగా కార్యక్రమాలు కూడా అమలు చేయాలని సంకల్పిస్తున్న విషయం కూడా మనం గమనిస్తున్నాం. అట్లే గృహ నిర్మాణం సంబంధించి కూడా నిరుపేద వర్గాలకు గడిచే దశాబ్ద కాలంలో, అంటే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో నిర్మాణం చేపట్టబడ్డటువంటి యొక్క ఇందిరమ్మ గృహాలు తప్ప ఎక్కడో అరకొర ఏదైనా నిర్మాణం చేసి చేయవచ్చు. బట్ అదర్వైజ్ ఏదైతుందో ఇలా గృహ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా నీరు గార్చడం జరిగింది. దానికి పెద్దపీట వేసే విధంగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కూడా ఆరంభం చేయబోతుంది. ఈ మధ్య ప్రజాపాలనలో ఏదైతుందో ఈ ప్రభుత్వం అమలు చేయ తలపెట్టే సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి లబ్ధిదారుల విజ్ఞప్తులు కూడా స్వీకరించడం జరిగింది. ఏదైనా పాలన ఇలా ప్రజల్లో ఏదైతుందో ఒక విశ్వాసం ఏర్పడుతుందని చెప్పి అంటున్నారు కాంగ్రెస్ పార్టీ పట్ల, అంటే ప్రభుత్వం తీసుకుంటున్నట్టుగా చర్యలతో అని చెప్పండి. వాస్తవంగా ఇవాళ జాతీయ స్థాయిలో గమనించిన, మన రాష్ట్ర స్థాయిలో గమనించినా కానీ ఆనాడు యూపీఏ ప్రభుత్వంలో చేపట్టబడ్డటువంటి కార్యక్రమాలు ఇవాళ ప్రధానంగా ప్రజానీకాన్ని మేలు కూరుస్తున్నాయి. ఇవాళ 2014లో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. 2004 నుండి 14 వరకు ఏదైతుందో దేశంలో యూపీఏ ప్రభుత్వం. ఇవాళ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవం ఇవాళ. నేషనల్ గ్యారంటీ ఏదైతుందో మహాత్మా గాంధీ నేషనల్ రోజ్గార్ యోజన కార్యక్రమం ఇవాళ ఆరంభ దినోత్సవం చెప్పండి. వాస్తవంగా సోనియా గాంధీ గారు అంటే ఆమె ఆలోచన విధానాన్ని ఏదైతుందో యావత్ గ్రామీణ ప్రజానీకం ఏదైతుందో ఒక వరంగా భావిస్తుందని చెప్పండి. గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి నిరుపేద వర్గాలు, వ్యవసాయ కూలీలు ఏదైతున్నదో వారి పని లేని దినాల్లో పని కల్పించాలని ఒక భావనతోని ఏదైతే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగిందో యూపీఏ ప్రభుత్వ హయాంలో, అది వారికి ఉపాధి కల్పనతో పాటుగా గ్రామ స్థాయిలో అమలు చేయ తలపెట్టేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో ఇలా ఎన్ఆర్ఈజీఎస్ మిళితమై ఉందని చెప్పండి. వాళ్ళ గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వమే కానీ అంత పూర్వం ఉన్న ప్రభుత్వమే కానీ చెప్పంటున్నా. ఇలా మీరు గ్రామాలలో డంపింగ్ యార్డ్స్ అంటారు, వైకుంఠ ధామాలు అంటారు, హరితహారం సంబంధించిన గుంతలు తీయడమే కానీ చెప్పంటున్నా, మొక్కలు నాటడమే కానీ, వాటి వాటరింగే కానీ, మీరు ఏ కార్యక్రమం చూసినా గ్రామ.